మాదక ద్రవ్యాల ప్రవాహం అక్రమ వలసలను అరికట్టేందుకు ఏ దేశం సరిహద్దుల్లో అమెరికా గోడ నిర్మిస్తుంది? సో ఇక్కడ ఆన్సర్ రానంటున్నా. సో మెక్సికో సరిహద్దుల్లో అమెరికా గోడను నిర్మిస్తుంది. ఈ గోడ కోసం 1.6 బిలియన్లు కేటాయించింది. ఏ దేశ సరిహద్దుల్లో అంటే మెక్సికో దేశ సరిహద్దుల్లో అమెరికా గోడ నిర్మిస్తుంది. ఎందుకోసం అంటే మాదక ద్రవ్యాల నిరోధం మరియు అక్రమ వలసలను అరికట్టేందుకోసం ఈ గోడను నిర్మిస్తుంది. సో దీనికి అఫీషియల్గా అంటూ పేరెంట్ నిర్ణయం చేయలేదు, పేరు వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్, చట్టబద్ధంగా ఫార్మసీలో గంజాయి అమ్మకాలను చేసిన దేశం ఏది? సో ఇది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య మనం డ్రగ్స్ కేసు గురించి చూస్తూ ఉన్నాం, చాలా రీసెంట్గా వస్తూ ఉంది, చాలా ఎవ్రీడే న్యూస్లో వస్తుంది గత 1 వీక్ నుంచి. సో ఏంటంటే డ్రగ్స్ని లీగల్ చేసి అమ్ముతున్న దేశం ఏదంటే ఇది ప్రపంచంలో మొట్టమొదటి దేశం వచ్చేసి ఉరుగ్వే. సో ఏంటంటే ఇక్కడ 2013లో అక్కడ జనరల్ అసెంబ్లీలో తీర్మానం పెట్టారు. సో అది కాస్త మొన్న రీసెంట్గా ఆ బిల్లు పాస్ అయిపోయింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది, కేంద్ర శిశు సంక్షేమ శాఖ మేనకా గాంధీ గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే మెడికల్ ఫీల్డ్లో డ్రగ్స్ని లీగల్ చేయాలని చెప్పేసి, అంటే ఓన్లీ మెడికల్ వైద్యంలో మాత్రమే డ్రగ్స్ని లీగల్ చేయాలి అని చెప్పేసి, చికిత్స కోసం డ్రగ్స్ను లీగల్ చేయాలని చెప్పేసి మనకు మేనకా గాంధీ గారు చెప్పడం జరిగింది. సో రెండు విషయాలను కంపేర్ చేసుకోండి. సో ఇది మాత్రం ఉరుగ్వే మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలోనే డ్రగ్స్ని లీగల్ చేసిన దేశం వచ్చేసి ఉరుగ్వే. ఇక్కడ ఏంటంటే డ్రగ్స్ను ఇక్కడ లీగల్ అమ్మేస్తారు, అక్కడ ఉన్న మెడికల్ షాపుల వాళ్ళు డ్రగ్స్ను లీగల్గా అమ్మేస్తారనమాట. నెక్స్ట్, ఇటీవల ఏ వైద్యులకు ప్రత్యేక లోగోను కేంద్రం సృష్టించింది? అల్లోపతి వైద్యులకు. సో వాళ్ళకు లోగో ఎలా ఉంటుందంటే, సో మామూలుగా మనకు ప్లస్ గుర్తులో ఉంటుంది మెడికల్ ఫీల్డ్ వాళ్ళకు. సో దాంట్లో ప్లస్ గుర్తులో వచ్చేసి దాంట్లో జస్ట్ ఇక్కడ డిఆర్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో డిఆర్ అని రావడం జరుగుతుంది ప్లస్ గుర్తులో. సో అది వాళ్ళకు లోగో అలోపతి వైద్యులకు కేంద్రం కేటాయించింది. ప్లస్ గుర్తు వచ్చి మధ్యలో డిఆర్ అని వస్తుంది, అంటే డిఆర్ మీన్స్ డాక్టర్ అర్థం. అది అలోపతి వైద్యులకు కేంద్రం కేటాయించింది ఆ లోగోను. అండ్ నెక్స్ట్, వికలాంగుల కోసం ఏ పథకాన్ని తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ప్రవేశపెట్టబోతుంది? సో ఏంటంటే పునరావాస పథకం. సో ఏంటంటే ఈ వాళ్లకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద పునరావాస పథకం ప్రారంభించిందనమాట. సో ఏంటంటే వారు కనుక స్వయం ఉపాధి యూనిట్ను స్థాపిస్తే వారికి రాయితీ ఇవ్వడం జరుగుతుంది. ఆ రాయితీ గురించి మనం తెలుసుకుందాం. సో వారు దీనికి ఎవరెవరు అప్లై అంటే వాళ్ళు వికలాంగులు అయి ఉండి 21 నుంచి 50 సంవత్సరాల వరకు ఉండాలి వారు. సో వాళ్ళకు రాయితీలు ఒకసారి చూద్దాం. సో వారు ఏంటంటే స్వయం ఉపాధి యూనిట్ 1 లక్ష, వాళ్ళు లక్షలోపు పెడితే 80,000 వరకు రాయితీ ఇస్తారు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్. 2 లక్షల వరకు పెడితే 1.4 లక్షల వరకు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ రాయితీ ఇస్తుంది. 5 లక్షల పెడితే 3 లక్షల వరకు తెలంగాణ ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. 10 లక్షలకు ఒక యూనిట్ని స్థాపిస్తే 5 లక్షల వరకు ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. సో ఇది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ మాత్రమే. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, మీ రిలేటివ్స్ ఎవరు ఉంటే చెప్పండి. సో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకి చెప్పండి. ఎందుకంటే పాపం చాలామందికి ఈ పథకాలు తెలియక చాలామంది చాలా ఆఫర్స్ మిస్ అవుతున్నారు, వాళ్ళకి తెలియండి. నెక్స్ట్, మధుమేహ వ్యాధిగ్రస్తుల సంఖ్యలో అగ్రస్థానంలో ఏ దేశాలు ఉన్నాయి? సో సారీ, ఇక్కడ నేను మెన్షన్ చేయలేదు. ఏ దేశాలు ఉన్నాయి? చైనా, భారతదేశాలు. సో చైనా మొదటి స్థానంలో ఉంది 26%తో. మన భారతదేశం వచ్చేసి రెండో స్థానంలో ఉంది 16.7%తో. సో ఈ విషయాన్ని గమనించాలి. నెక్స్ట్, పట్టణాల్లో భూకంప తీవ్రత అధికంగా ఉన్న ప్రాంతాలు ఏవి? సో ఏంటంటే అవి ఢిల్లీతో కలిపి మొత్తం 29 నగరాలు ఉన్నాయి. సో వీటిని ఎవరు ప్రకటించారంటే నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ ప్రకటించింది. వీటిలో ఎక్కువగా భూకంపాలు సంభవించే ప్రాంతంగా హిమాలయాలు ఉన్నాయని చెప్పేసి నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ పేర్కొంది. సో ఆ 29 నగరాల్లో ఏం చూద్దాం ఒకసారి. ఢిల్లీ, పాట్నా, శ్రీనగర్, కోహిమా, పుదుచ్చేరి, గువాహటి, గ్యాంగ్టక్, సిమ్లా, డెహ్రాడూన్, ఇంఫాల్, చండీగఢ్. సో ఇవి ఉన్నాయన్నమాట. ఇవి సిస్మిక్ జోన్ 4, 5లో ఉన్నాయి. ఈ నగరాల్లో మొత్తం 3 కోట్లకు పైగా జనాభా నివసిస్తున్నారు. సో ఈ ప్రాంతాలు మొత్తం భూకంప తీవ్రతకు అనుకూలంగా ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇదంతా మనకి చెప్పాలంటే మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్ కిందకి వస్తుంది. ఇక్కడ భూకంపాలు అని చెప్పేసి డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఒక టాపిక్ ఉంటుంది. సో దాంట్లో మనం ఇక్కడ డిస్కస్ చేయొచ్చు. ఈ పాయింట్ అక్కడ యాడ్ చేసుకోండి. సో ఎవరు చెప్పారంటే నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ చెప్పింది, రిపోర్ట్ విడుదల చేసింది చెప్పుకోండి. సో అందులో మొత్తం 29 నగరాలు ఉన్నాయి. ఈ 29 నగరాలు గుర్తుంచుకోండి. సో ఏంటంటే ఫస్ట్ భూకంప తీవ్రతను బట్టి దాని యొక్క తీవ్రతను బట్టి బిఐఎస్ అంటే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వారు దేశాన్ని మొత్తం 2 నుంచి 5 జోన్లుగా వర్గీకరించడం జరిగింది. ఇందులో రెండో జోన్లో తక్కువగా భూకంప తీవ్రత కలిగి ఉండడం జరుగుతుంది. ఐదో జోన్లో అత్యధిక తీవ్రత కలిగి ఉంటుంది. నాలుగో జోన్లో 4, 5 జోన్లలో తీవ్ర అతీవ్ర ప్రాంతాలుగా గుర్తించారు బిఐఎస్ వారు. సో అతీవ్రమైన జోన్లో 5 జోన్లో ఏ ప్రాంతాలు ఉంటాయంటే జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, రాన్ ఆఫ్ కచ్, ఉత్తర బీహార్లో ఉన్నాయి. మరియు అండమాన్ నికోబార్ దీవులు కూడా ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలు ఢిల్లీ, సిక్కిం, ఉత్తర యూపీ, పశ్చిమ బెంగాల్, గుజరాత్, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు జోన్ 4లో ఉండడం జరిగింది. భుజ్, చండీగఢ్, అంబాలా, అమృత్సర్, లుధియానా, రూర్కెలా ఇవి జోన్ 4లో ఉన్నాయి. సో ఏంటంటే ఇవి మనకు గుర్తుంచుకోండి. సో ఇది National Centre for Seismology report ఇచ్చిందనమాట ఈ 9 నగరాల గురించి. ఈ నగరాలు అత్యధికంగా భూకంప తిరుగుతుందని చెప్పేసి రిపోర్ట్ చేయడం జరిగింది. సో మనకు ఇదంతా డిజాస్టర్ మేనేజ్మెంట్ కిందకి వస్తుంది. దేశాన్ని 2 నుంచి 3 జోన్లుగా, సారీ 2 నుంచి 5 జోన్లుగా విభజించడం జరిగింది బిఐఎస్ వారు. ఇది కూడా మనకు గుర్తుంచుకోండి. ఇది అంతా మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్లో వస్తుంది. ఈ కంపల్సరీ పాయింట్ను యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఇటు కరెంట్ అఫైర్స్కి పనికి వస్తుంది, అటు డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద కూడా మనకు పనికి వస్తుంది. అండ్ నెక్స్ట్, దేశంలోనే ఒక అరుదైన రికార్డ్ సాధించిన ఆర్ఓబి ఏది? సో మలక్పేట ఆర్ఓబి. ఆర్ఓబి అంటే ఏం లేదు, ఫుల్ ఫామ్ వచ్చేసి రోడ్ ఓవర్ బ్రిడ్జ్. సో ఈ నిర్మాణం అనేది దేశంలోనే ఒక అరుదైన రికార్డు సాధించింది. 164 అడుగుల పొడవైన ఒక ప్రధాన స్పాన్ నిర్మాణాన్ని 25 రోజుల్లో పూర్తి చేయడం ద్వారా ఆర్ఓబి నిర్మాణంలోనే సరికొత్త రికార్డు సృష్టించడం జరిగింది. సో ఈ ఆర్ఓబి అనేది మెట్రో రైళ్లకు కట్టడం జరుగుతుంది.